హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి బ్రౌన్ రైస్ దోశ, తోటకూర వేయించి పెట్టిన ఉలవపప్పుతోటి పప్పు చాలా సింపుల్గా ఈజీగా చేశాను. నా ఛానల్లో కింద వీడియోస్లో ఫుల్ వీడియో పెట్టాను. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అంటే కనుక please subscribe to my channel. కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రౌన్ రైస్ దోశ కూడా చాలా మంచిగా ఉంటుంది. బ్రౌన్ రైస్ దోశ పిండి కూడా ఏ విధంగా రుబ్బుకోవాలనో, ఏమేమి వేసి నానబెట్టి రుబ్బానో ఆ విధంగా వేసుకుంటే కనుక మనకు దోశ అనేది కరకరలాడుతూ వస్తుంది, ఎర్రగా కాలుతుంది, చాలా మంచిగా ఉంటుంది. అలాగే తోటకూరతోటి కూడా వేయించి పెట్టిన ఉలవపప్పు కూడా చేశాను, ఫుల్ వీడియో పెట్టాను. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా మనకు వేసిస్తే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. ఒకసారి ఈ విధంగా చేసుకొని తింటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనే అనిపించేట్టుగా మంచిగా ఉంటాయి. దోశ మంచిగా ఉంటుంది, ఉలవ పప్పు కూడా మంచిగా ఉంటుంది. ఉలవ పప్పు తినడం వల్ల కూడా మంచిగా మనకు కిడ్నీలలో రాళ్ళు ఉన్నా కానీ కరిగిపోతాయి. అలాగే మనకు నెలసరి మంతు వచ్చే దానికి కూడా మనకు దో ఉలవపప్పు కానీ ఉలవ ఉలవ రసం కానీ చేసుకొని తింటే కనుక మన మనకు కూడా మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉలవ పప్పు కూడా తోటకూరతోటి దోశలో చేశాను, ఫుల్ వీడియో పెట్టాను. అలాగే ఉలవ చారు కూడా చేసి కింద వీడియోస్లో ఫుల్ వీడియో ఉంది, మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. Please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను.